నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. అమెరికాలో ఏంటంటే చాలా వరకు కూడా మంచి మంచి వంటలు వండుకు తింటామండి, అది మాత్రం వాస్తవం. ఎందుకంటే ఇంకా అంతకుమించి టైంపాస్ అవ్వదు. నాకు సీరియల్ చూసే అలవాట్లేదు. మన వీడియోలు మన పని అయిన తర్వాత రకరకాల వంటలు నేను అంటే కొంచెం మా అబ్బాయికి వంటల మీద చాలా ఇంట్రెస్ట్ ఎక్కువ, అన్ని వెరైటీస్ చాలా బాగా చేస్తాడు. సో తన హెల్ప్ తోటి కొన్ని కొన్ని నేర్చుకుంటూ ఉంటాను. ఈరోజు ఏంటంటే బార్బిక్యూ. ఇది మనం మామూలుగా ఏంటంటే క్యాప్సికమ్, ఆనియన్, అలాగే పన్నీర్ ఇవన్నీ కూడా మనం బయటకు వెళ్ళినప్పుడు ఆర్డర్ పెట్టుకుని మంచిగా తింటూ ఉంటాం కదా, అదే ఇప్పుడు తయారు చేయబోతూ మీకు చూపిస్తున్నాను. మిగిలిన వివరాలన్నీ మా అబ్బాయి అందిస్తారు. వీడియోని మీరు స్కిప్ చేయకండి. హాయ్ తేజు, నా సన్ అండి.
హ్మ్.
ఇదే కాదు, ప్రతి వెరైటీ కూడా చాలా బాగా చేస్తారు. వంట వచ్చిన మగవాళ్ళు ఉంటే చాలా కష్టమే. నేను అసలు మా అబ్బాయిని మెప్పించలేను. ఏది చేసినా కూడా టక్కుమని పట్టేస్తాడండి. ఇది పులుపు ఎక్కువైందనో, లేకపోతే ఇందులో ఈ మసాలా వేసావు, లేకపోతే ఇందులో వెల్లుల్లిపాయ వేయలేదు, ఇలా చాలా చక్కగా చెప్పేస్తూ ఉంటాడు. అంత రుచిగా కూడా వండి పెడతాడు. ఇప్పుడు తను ఇదే చేస్తున్నాడు, దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేయరా? ఇది ఎలా చేసావు ఫస్ట్ అయితే?
So yeah veg barbecue. మనం దీంట్లో capsicum, onions, paneer.
Okay.
Okay, so పెద్ద పెద్ద ముక్కలు కింద కట్ చేసుకోవాలి. యూజువల్గా కర్రీస్లో చిన్న చిన్న ముక్కలు కర్రీ కట్ చేస్తాం.
ఇలా
సో చిన్న చిన్న ముక్కలకి బాగోదన్నమాట. సో ఇట్లాంటి బార్బిక్యూకి పెద్ద పెద్ద ముక్కలు. సో దీన్ని మనము ఫస్ట్ కట్ చేసుకుని పెరుగు, దాంట్లో సాల్ట్, కారం, నెక్స్ట్ ఇంత లైట్ పసుపు, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియాల పౌడరు వేసేసి మొత్తం కలుపుకుని, మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే ఒక thirty to thirty minutes to one hour ఫ్రిడ్జ్లో పెట్టాలి.
అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియాల పౌడరు, జీరా పౌడర్ ఇట్లా వేసేసి
ఎందుకంటే ఈ మనం వేసిన మసాలా పైన మాత్రమే అంటుకుంటుంది అనమాట.
లోపల పీల్చుకోవాలి కదా,
సో పీల్చుకోవాలి. సో మనం తిన్నప్పుడు లోపల పచ్చి టేస్ట్ రాకుండా వన్ అవర్ కనుక మ్యారినేట్ చేస్తే ఈ సర్ఫేస్ పైన ఉన్న మసాలా అంతా లోపలికి ఇంకుతుంది అనమాట బేసిక్గా.
ఓకే.
సో దానికోసం అందుకే వన్ అవర్ మ్యారినేట్ చేసుకు వన్ అవర్ కంటే ఎక్కువ మ్యారినేట్ చేసుకున్నా కూడా ఇంకా బాగుంటుంది.
ఇప్పుడు నాన్ వెజ్ అయినా అలాగే చేయాలా?
ఇక అది కూడా అంతే, ఏదైనా సరే మ్యారినేట్ చేసేటప్పుడు పెరుగు వేస్తాం కాబట్టి ఆ పెరుగు మంచిగా ఈ మసాలాలన్నీ తీసుకుని దానికి లోపలికి పీల్చుకోవాలన్నమాట.
పీల్చుకోవాలంటే తెలుగులో, అచ్చ తెలుగులో చెప్పాలంటే పీల్చుకోవాలంటే మనకు ఒక వన్ అవర్ ఉంచాలండి. ఇప్పుడు నాన్ వెజ్ చేసినా సరే వెజ్ చేసినా సరే, మనం వెజ్ చేస్తున్నాం కాబట్టి వెజ్ గురించే మాట్లాడుకుందాం.
సో
నేనేంటంటే పన్నీరు, ఆనియన్, క్యాప్సికమ్ తీసుకున్నానండి. తర్వాత మీరు బేబీ కార్న్ కూడా తీసుకోవచ్చు, మనం కావాలనుకుంటే బేబీ కార్న్ కూడా తీసుకోవచ్చు.
తీసుకోవచ్చు, బేబీ కార్న్ తీసుకోవచ్చు, మొక్కజొన్న పత్తులు తీసుకోవచ్చు. సో అలా వెజ్లో మనం ఆ ఐటమ్స్ తీసుకోవచ్చు.
మన ఇష్టం.
అలా కాకుండా ఫ్రెంచ్ ఫ్రైస్ చేసుకోవచ్చు.
ఫ్రెంచ్ ఫ్రైస్ కూడా ఓకే. ఇప్పుడు ఇది మనం వన్ అవర్ నానబెట్టి ఉంచేస్తుందండి. ఇప్పుడు మామూలుగా అయితే మనకు గ్రిల్ కావాలి. ఇప్పుడు పెద్ద పెద్దగా పెడుతూ ఉంటారు మామూలుగా అమెరికన్స్.
అవును
ఎవరింటికి వెళ్ళినా కూడా ఉంటుంది కదా, వాళ్ళ వాళ్ళ బ్యాక్ యార్డ్లో ఖచ్చితంగా పెడతారు.
అవును అవును.
అయితే ఏంటంటే ఇప్పుడు వీళ్ళు ఏంటంటే అంతంత గ్రిల్ వేసుకుని తిరగలేరు కదా ఈ హౌసెస్కి, దాని అది మారుతూ ఉంటారు కాబట్టి దీన్ని ఏమంటారు, ఇది ఎక్స్ప్లెయిన్ చేయి. ఇది ఇప్పుడు కొత్తగా వచ్చిన ప్రోడక్ట్ కాబట్టి దీన్ని ఏమంటారు?
సో పెద్ద గ్రిల్ ఏంటంటే మెయింటెనెన్స్ ఎక్కువ. సో దానికి ఐదర్ బయట నుంచి దాన్ని ఏమంటారు పెట్రోల్, ఇక్కడ గ్యాస్ అంటాం అన్నమాట బేసిక్గా. సో మన ఇండియాలో కిరోసిన్ లాగా. సో మెయింటెనెన్స్ ఎక్కువ, లేదా ఎలక్ట్రిసిటీ ఎక్కువ. సో వాళ్ళు ఎందుకు పెట్టుకుంటారంటే బేసిక్గా వాళ్ళ రెడ్ మీట్ అంటారు అన్నమాట. అవి పెట్టుకోవడానికి బయట యూజ్ చేస్తారు, వాసన పట్టకుండా ఇంట్లో.
ఇల్లు పట్టకుండా ఉండడానికి.
ఫిష్, స్టేక్, అదే పంది మాంసం అట్లాంటివి ఎక్కువ తింటారు కాబట్టి బయట చేసుకుంటారు, చాలా ఫేమస్.
అవును.
సో మనకేంటంటే ఈ చిన్నది ఏంటంటే ఎక్కడికైనా పట్టుకెళ్ళిపోవచ్చు. ముఖ్యంగా బయట చల్లగా ఉన్నప్పుడు వర్షం పడినా కూడా హాయిగా మన ఇంట్లో పెట్టుకోవచ్చు. ఇది ఎలక్ట్రిక్ మాట బేసిక్గా డివైస్.
ఓకే,
అదే అంత పెద్ద బయటది అయితే ఖచ్చితంగా మనకి గ్యాస్ కావాలి దానికోసం ఇది.
అచ్చా. ఇది ఇప్పుడు మినీ గ్రిల్ చూస్తారు కదండి, ఇలా రండి ఒకసారి. ఇది ఇది మినీ గ్రిల్ అంటారు సార్, క్లోజ్ చే ఇలా. ఇది మామూలుగా ఈ గ్రిల్ అనేది అమెరికాలో ప్రతి ఇంట్లో కామన్ అండి, అంటే మన ఇండియన్స్ అని కాదు, అమెరికన్స్కి కామన్
అమెరికన్స్ అనే కాదు, మన వాళ్ళకి కూడా ఇప్పుడు కామన్.
వాడుతూ చేస్తారు
ఇప్పుడు తందూరి కబాబ్ మన చేసుకోవడంటే పనికొస్తుంది
అలాంటివి చేసుకోవాలంటే. ఓకే, ఇప్పుడు ఇది నువ్వు తీసుకున్నావు కదా, దీన్ని మినీ గ్రిల్ అంటారు.
Mini grill.
ఇప్పుడు ఇది మన కరెన్సీలో ఎంతవరకు ప్రైస్ ఉండొచ్చు?
సో నేను కొన్నది హండ్రెడ్ డాలర్స్, అంటే రఫ్లీ ఎయిట్ థౌసండ్ ఉంటుంది. ఈ కంపెనీ చాలా ఫేమస్, దీనికి చాలా రివ్యూస్ అమెజాన్లో పెట్టాను లాస్ట్ ఇయర్.
ఓకే.
సో దీనికి ఏంటంటే డిఫరెంట్ ఫంక్షన్స్ ఉంటాయి. ఇందులో గ్రిల్ ఆప్షన్ ఉంటుంది. సో లేకపోతే ఎయిర్ ఫ్రై చేసుకోవచ్చు, ఇందులో కేకులు కూడా తయారు చేసుకోవచ్చు, బేక్ బిస్కెట్స్ చేసుకోవచ్చు.
లాస్ట్ టైం మా కోడలు బిస్కెట్లు చేసిందండి. నేను నెక్స్ట్ టైం మీకు ఈ వీడియో నచ్చి మీరు లైక్ చేస్తే దయించి నేను చాలా వంటలు చూపిస్తాను, అంటే తయారీ దగ్గర నుంచి చూపించేస్తాను నేను. సో ఇప్పుడు ఇంకా ఇందులో ఇప్పుడు మనం బార్బిక్యూ లాంటిది కాకుండా ఇంకా ఏమేం చెయ్యొచ్చు?
యా అదే, సో కేక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మీకు ఇక్కడ ఫ్రెంచ్ ఫ్రైస్ చేసుకోవచ్చు.
ఫ్రెంచ్ ఫ్రైస్ కూడా.
లేకపోతే మనం కొన్ని కొన్ని ఫుడ్స్ డీఫ్రిజ్ చేస్తారు అనమాట. కొన్ని కొన్ని thirty days, one month, two months defreeze చేసుకోవచ్చు. దాన్ని డీఫ్రోస్ట్ చేసుకోవాలన్నమాట. సో ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఎవరైనా చికెన్ కానీ మటన్ కానీ తెచ్చుకుంటే ఫోర్ ఫైవ్ డేస్ డీఫ్రిజ్లో పెట్టారు అనుకో, దాన్ని తీసుకుని డీఫ్రోస్ట్ చేయొచ్చు.
ఓకే. అచ్చా.
సో డీఫ్రోస్ట్ ఏంటంటే సిక్స్ ఫైవ్ సిక్స్ అవర్స్ పట్టేస్తారు. దాని బదులు హాయిగా క్విక్గా కూడా డీ దీంట్లో డీఫ్రోస్ట్ చేసుకోవచ్చు, కరిగిపోతుంది.
అచ్చా, ఇందులో పెట్టేస్తే ఐస్ అంతా కరిగిపోతుంది.
సో మనం ఏదైనా ఐటెం చేసుకోవచ్చు. మనకు ఇది ఎయిర్ ఫ్రైయర్ అనమాట బేసిక్గా, ఎయిర్ ఫ్రైయర్ బాస్కెట్.
అచ్చా.
సో మనకి పకోడీ చేసుకోవచ్చు, మిరపకాయ బజ్జీ చేసుకోవచ్చు, ఆయిల్ లేకుండా గట్టిగా, అంటే మన ఇండియన్ టేస్ట్ రాదు.
ఓకే, ఇందులో పకోడీ.
సో కొంచెం బేసిక్గా స్టార్ట్గా చేసుకోవాలి.
ఈ బార్బిక్యూ వచ్చినట్టుగా మనకి ఫ్రై అయినట్టు వస్తుంది, కాకపోతే ఆయిల్ లేకుండా ఇందులో మనం పకోడీ లాంటివి కూడా చేసేసేయచ్చు అండి.
రాదు రాదు రాదు.
అయితే ఇప్పుడు ఇందులో నేను ఈ ఫుడ్ తయారు చేస్తున్నా, ఎలా పెడతావు పెట్టు.
అవును.
ఇప్పుడు ఇవి మనకి ఇండియాలో కూడా దొరుకుతున్నాయా?
సో ఇండియాలో ఎయిర్ ఫ్రై అని చెప్పి ఇట్లా బాస్కెట్ లాగా దొరుకుతుంది అనమాట ప్రస్తుతానికి.
బాస్కెట్ లాగా దొరుకుతుంది
ఇలాంటిది దొరకదు. సో అది ఇక్కడ కూడా దొరుకుతుంది. సో దాంట్లో వేసేసి ఎయిర్ ఫ్రైయర్ చేసుకోవచ్చు. కానీ నేను స్పెషల్గా ఇది ఎందుకు తీసుకున్నా అంటే గ్రిల్ చేసుకోవచ్చు, ఎయిర్ ఫ్రై చేసుకోవచ్చు, రెండు చేసుకోవచ్చు.
అచ్చా, రెండు కూడా.
ఉట్టి ఒకటే ఎయిర్ ఫ్రైయర్ ఫంక్షన్ కాకుండా.
ఓకే, ఇప్పుడు గ్రిల్ అన్నావు కదా, ఈ ఇందులో ఏంటి ఏమైనా వేయాల్సి ఉంటుందా? డైరెక్ట్ పెట్టేసేయచ్చా?
యా, సో ఇది సెపరేట్గా గ్రిల్ ప్యాన్. ఎయిర్ ఫ్రై కావాలంటే ఎయిర్ ఫ్రై పెట్టుకోవచ్చు, లేదా గ్రిల్ ప్యాన్ కావాలంటే గ్రిల్ చేసుకోవచ్చు.
ఓకే, ఇప్పుడు మనం గ్రిల్ పెడుతున్నాం, గ్రిల్ పెడుతున్నాం.
సో దీనిపైన బటర్ వేసుకుంటే ఈ ఐటమ్ ఏదైతే చేస్తున్నామో అది అతుక్కోకుండా ఉంటుంది అన్నమాట.
అంటే ఇప్పుడు ఇవి మనం చక్కగా స్టిక్ గుచ్చి పెట్టినా కూడా అలా వస్తుందా?
స్టిక్ పెట్టుకోవచ్చు, స్టిక్ అవసరం లేదు కాబట్టి బేసిక్గా దీంట్లో ఒక చిన్న ఓన్లీ డిసడ్వాంటేజ్ ఏంటంటే సైజు, మనకి ఎక్కువ క్వాంటిటీ చేయదు.
అచ్చా.
సో తక్కువ క్వాంటిటీ సైజు, దానికోసం చాలామంది ఏం చేస్తారంటే బయట పెద్దది ప్రిఫర్ చేస్తారు.
పెద్దది పెట్టుకుంటారు, ఒకేసారి ఫ్యామిలీ అందరికీ సరిపోదు కదా, సరిపోతుంది.
యా, ఇద్దరు ముగ్గురికి ఉన్నప్పుడు ఇది సరిపోతుంది.
ఓకే, అంటే డైరెక్ట్ మనం కరెంట్ ద్వారా వాడేయచ్చండి. మినీ గ్రిల్ తోటి ఇప్పుడు మేము ఇవి చేయబోతున్నాం. ఒకసారి ఇందులో నువ్వు పెట్టేస్తే ఎలా ఆన్ చేసావో చూపిస్తే బాగుంటుంది.
సో ఆన్ చేసి ఇక్కడ మనకి గ్రిల్ ఆప్షన్ ఉంటుంది. ఇక్కడ డిఫరెంట్ టెంపరేచర్స్ ఉంటాయి, ఎక్కువ గ్రిల్ కావాలా తక్కువ గ్రిల్ కావాలా, మనకి ఇన్స్ట్రక్షన్స్ కూడా ఉంటాయి అన్నమాట. సో ఎక్కువ గ్రిల్ ఆప్షన్ పెట్టుకుంటే ఇంత టెంపరేచర్కి హీట్ అవుతుంది లోపల.
ఓకే,
సో దాన్ని మనం స్టార్ట్ చేయాలి. ఎప్పుడైనా సరే ఇట్లాంటి గ్రిల్కి కానీ ఎయిర్ ఫ్రైయర్కి కానీ ముందు ప్రీ హీట్ అవ్వాలి, లోపల వేడి అవ్వాలి, డైరెక్ట్గా పెట్టకూడదు.
అది హీట్, లోపల వేడి.
సో ఆ ప్రీ హీట్ అవుతూనే తీసుకుంటుంది.
ఇప్పుడు ఎంత టైం తీసుకుంటుంది ఇది మనకి రెడీ అయ్యి కుక్ అయ్యి రావడానికి?
సో డిపెండ్స్ మనకి ఇప్పుడు టైం. ఇప్పుడు నేను ప్రస్తుతానికి టెన్ మినిట్స్ పెట్టాను పన్నీర్ కాబట్టి.
అచ్చా
సో అలా కాకుండా మొక్కజొన్న పొత్తు అయితే ట్వంటీ మినిట్స్ పెట్టాల్సి వస్తుంది.
అచ్చా, ఐటెం బట్టి.
డిపెండ్స్. అవును, chicken
ఒకవేళ non veg chicken, fish, mutton అటువంటివి అయితే ఎంత టైం ఎంత టైం పెడతారు?
అవి కూడా అంతే. సో ఇప్పుడు నీకు టేస్ట్ బట్టి, ఇప్పుడు మన ఇండియన్ టేస్ట్ లాగా కబాబ్ ఫుల్
మంచి మసాలాగా అలా కావాలంటే
మంచి రోస్ట్ లాగా కావాలంటే ఎక్కువసేపు పెట్టాలి.
ఎక్కువసేపు
ఇక్కడ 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 వాళ్ళు ఎలా అంటే అమెరికన్స్కి సాఫ్ట్ టెండర్ ఉండాలన్నమాట. అంటే ఎక్కువ మాడకూడదు మన స్టైల్ లాగా.
మాడకుండా.
సో అప్పుడు తక్కువ పెట్టుకుంటారు టేస్ట్ బట్టి.
ఓకే,
But usually ten to ten to fifteen minutes average, అన్నిటికీ యావరేజ్.
సరిపోతుంది ఇప్పుడు దీనికి యావరేజ్. ఓకే, ఇప్పుడు ఒక్క పది నుంచి పదిహేను నిమిషాల్లోనే మనకి ఇవి తయారయ్యి వచ్చేస్తాయండి. ఇప్పుడు ఇది హీట్ ఎక్కుతోంది, మీరు స్కిప్ చేయకుండా వెయిట్ చేస్తూనే ఉండండి.
ఓకేనా? సో సో ఇలా యాడ్ ఫుడ్ అని మనకు వస్తుంది.
ఇప్పుడు రెడీ అయింది. మనం ఒక టెన్ మినిట్స్ పెట్టేసి వదిలేసావు.
యా, టెన్ మినిట్స్కి అక్కర్లేదు, ప్రీ హీట్ అంటారు. ప్రీ హీట్ అంటే బేసిక్గా టూ మినిట్స్ పడుతుంది అంతే.
అచ్చా,
సో యాడ్ ఫుడ్ అని వస్తుంది. సో వన్స్ ఇది వచ్చిన తర్వాత సో బేసిక్గా చాలా వేడిగా ఉంటుంది, ముట్టుకోకూడదు.
ఓకే, వేడిగా ఉంది.
ఓకే, సో అందుకే ప్రీ హీట్ అనమాట. సో ఇప్పుడు ఆవిరి ఇక్కడికి వస్తుంది చూడు.
అచ్చా,
సో జస్ట్ because మన ఇంట్లో తయారు చేసుకుంటున్నాం కాబట్టి గ్లౌజులు అక్కర్లేదు.
అదేలే, అంత హడావుడి అవసరం లేదండి.
సో నాకు
నేను మామూలుగా నార్మల్గా సరదాగా తను చేస్తుంటే అప్పటికప్పుడు మీకు చూపించేస్తున్నాను. ఇక్కడ ఉన్నవారు ఇంకా కొత్త పిల్లలు వాళ్ళు తెలియని వాళ్ళకి చక్కగా గ్రిల్ బాగుందండి, మినీ గ్రిల్ ఇది తీసుకుంటే సరిపోతుంది. రెడీ.
సో ఇట్లా నాకు చేతితో ఇంట్లోనే కాబట్టి నాకు చేతితో వేయడం అనమాట. సో గ్లౌజులు లేవని ఏమనుకోవద్దు.
ఓకే, హాయి కదా, మన చేతిలో ఉన్న బలం అంతా వస్తుంది.
సో ఇట్లా ర్యాండమ్గా వేసే వేసుకుంటూ వెళ్ళిపోవడమే, మనకి స్టిక్స్ లేవు కాబట్టి.
వేసేసుకోవడమే అంతే. స్టిక్స్ లేవు, స్టిక్స్ అవసరం లేదండి. మనం మామూలుగా స్టిక్స్ పెట్టుకుని ఆ పుల్ల నుంచి తీసుకుని తింటూ ఉంటాం కదా.
అవి కూడా ఓకే, ఇంట్లోనే కాబట్టి మనకి ఇలా ఇలా కూడా వేసుకోవచ్చు.
ఓకే, ఇలా నానబెట్టి ఉంచిందండి, ఒక వన్ అవర్ ఉంచాము. ఆనియన్ తీసుకున్నాము. ఇక్కడ ఆనియన్స్ ఇంతంత సైజు ఉంటాయండి, అందుకే ఈ ముక్కలు బాగా వస్తాయి. క్యాప్సికమ్ కూడా మంచి అన్ని కలర్స్ దొరుకుతాయి. సడన్గా ప్లాన్ చేసుకున్నాం, మీకు చూపించేస్తున్నాం. ఓకే, ఇలా వేసేసాం.
జస్ట్
ఇదేమైనా మధ్యలో కలపాలా?
కలపక్కర్లేదు. సో ఫస్ట్ మనం స్టిక్ చేయట్లే కాబట్టి బేసిక్గా ముక్కలు యాడ్ చేసేసాను అనమాట. యాడ్ చేసేసి పైన మంచిగా ఇదేదో మసాలా కోటింగ్.
మిగిలిన మసాలా అంతా వేసేస్తాం.
సో స్టిక్ చేస్తే ఏంటంటే మనం దీంట్లో ఈ మసాలా దానికే పడుతుంది కాబట్టి ఇలా అవసరం లేదు. బట్ సిన్స్ ఫస్ట్ ముక్కలు వేసాం కాబట్టి ఇగో ఇలా మసాలా అంతా నీట్గా
ఓకే, మొత్తం ఉన్న మసాలా అంతా ముక్కలు మీద సర్దేస్తాం.
సర్దేసుకుంటాను.
ఓకే,
ఓకే, సో దాన్ని మంచిగా మూసేసి ఇంకేం ఇంకేం చేయక్కర్లేదు.
అంతే.
జస్ట్ టెన్ మినిట్స్ ఉంది కాబట్టి టెన్ మినిట్స్ ఆటోమేటిక్గా అయిపోతుంది.
గ్రిల్ టెన్ మినిట్స్లో మనకు అయిపోతుంది.
మధ్య మధ్యలో మనం చూసుకోవాలి,
అది ఎలా వేగింది ఏంటనేది మనం మధ్య మధ్యలో చూసుకోవచ్చండి.
చూసుకోవాలి.
మినీ గ్రిల్లో ఇంకొక పది నిమిషాల్లో తయారైపోతుంది. ఏమని అంటారు వాటిని మర్చిపోయాను,
వెజిటేరియన్ బార్బిక్యూ.
బార్బెక్యూ ఒక్క పది నిమిషాల్లో.
యా, సో ఇప్పుడు ఇది రెడీ అయిపోయింది. సో ప్రస్తుతానికి మనకి జ్యూసీ టెక్స్చర్ కావాలనుకుంటే ఈ టైప్ వస్తుంది. అలా కాకుండా ఇంకా డీప్ ఫ్రై, డీప్ రోస్ట్ చేసుకోవాలనుకుంటే చేసుకోవచ్చు.
కానీ నాకు ఇలాగే ఇష్టం అండి, డీప్ ఇష్టం ఉండదు. ఎందుకంటే మనం తింటున్నప్పుడు కొంచెం జ్యూసీ జ్యూసీగా ఉంటే బాగుంటుంది.
జ్యూసీ జ్యూసీగా ఉంటే బాగుంటుంది. సో ఇది మింట్ చట్నీ. సో దీంట్లో మింట్, ఇంకా coriander leaves, cumin powder, chaat masala, ఇంత ఉప్పు, పెరుగు, అంతే.
కొంచెం నిమ్మరసం కూడా కావాలంటే ఆప్షనల్ అండి, వేసుకోవచ్చు.
ఆప్షనల్ వేసుకోవచ్చు. సో
పుదీనా కొత్తిమీర అవన్నీ వేసుకుని మనం చట్నీ చేస్తాం కదా, ఆ చట్నీ అది కూడా ఇంకో రోజు చూపిస్తాను నేను. బాగా <laughs> చాలా బాగుంది, సూపర్ టేస్ట్ అండి, నిజంగా సూపర్ టేస్ట్.
చిప్స్.
పదే పది నిమిషాల్లో బార్బిక్యూ. ఏమీ లేదు, ఒక్క గంట ముందు మీరు చక్కగా పన్నీర్, ఒకవేళ ఇది లేకపోతే పెనం మీద కూడా చేసేసుకోవచ్చు, కానీ కొంచెం శ్రమ. మనం పెనం మీద కూడా స్టిక్ గుచ్చి ఆ పెనం మీద నేను అట్లా చేస్తూ ఉంటాను, ఇండియాలో తిప్పలు పడతాను. కానీ ఇది బాగుంది. ఇది ప్రస్తుతం మనకి ఇండియాలో కూడా దొరుకుతుంది కాబట్టి మీరు ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా అబ్బాయికి చాలా వంటలు తెలుసు. మరొక వంటకంతో మళ్ళీ కలుద్దాం. Thank you so much.